నమస్కారం. సభ అధ్యక్షులు రైతు నేస్తం వెంకటేశ్వర గారు, అదే అంటే ఇందాక రఘోత్తమ్ రెడ్డి గారు రైతు నేస్తం అని అంటే I think Prasad గారు అన్నాడు. ప్రసాద్ గారు గడ్లపల్లి అనేది మర్చిపోయాము, రైతు నేస్తం వెంకటేశ్వరరావు అని. ఎప్పుడో నేను 2011-12 అనుకుంటాను, ఇక్కడ నేను గుంటూరులో చేస్తున్నప్పుడు 11-12 ఇప్పుడు రైతు నేస్తం పుస్తకం అనేది అప్పుడప్పుడు చదువుతున్నాను. Was RTO Guntur 11-12. ఇప్పుడు మన పద్మశ్రీ అది దానికన్నా ముందు పద్మశ్రీ రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు అంటే మోస్ట్ అప్రోప్రియేట్. దానికి తన యొక్క కష్టానికి ప్రతిఫలం వచ్చింది కాబట్టి పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారికి నమస్కారం తెలియజేసుకుంటూ, మన మిద్దె తోట రఘోత్తమ రెడ్డి గారు అంటే మరి అది టి రఘోత్తమ రెడ్డి ఉంది, అది కూడా ఎం రఘోత్తమ రెడ్డి గారు, అవునా? మిద్దె తోట రఘోత్తమ రెడ్డి గారు ఇద్దరు మాట్లాడాక తను రఘోత్తమ రెడ్డి గారు అలా అతను మాట్లాడే విధానం చూస్తుంటే రోజంతా కూడా అదే ఫ్లోలో మాట్లాడేటువంటి కెపాసిటీ అనేటువంటి అంత నాలెడ్జ్, అంత జోవియల్గా అంత చక్కగా అనేటువంటి మాట్లాడి ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఫ్లో ఎలా వస్తుందంటే దానిపైన ఉండేటువంటి సబ్జెక్ట్ పైన ఉండేటువంటి మమకారం, దాంట్లో ఉండేటువంటి ఎక్స్పీరియన్స్తో అనేటువంటి వస్తుంది. రఘోత్తమ రెడ్డి గారు, ఇతర మా డిపిఎమ్స్ అంటే AP community manager natural farming గుంటూరుకి డిపిఎం రాజ్కుమార్ ఉన్నారు. ఇంకొక డిపిఎం మన పోయినాడు. మొత్తం రెండు రాష్ట్రాలు కాదు, మూడు రాష్ట్రాల నుండి వచ్చినటువంటి కదా, ఇటు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ కర్ణాటక నుండి కూడా ఒకరు వచ్చినారు. ఈ మూడు రాష్ట్రాల నుండి వచ్చినటువంటి రైతులందరికీ కూడా, సో ఇది రైతులు అంటే అప్రోప్రియేట్ కదా. సో గృహిణులు తర్వాత పెద్దవాళ్ళు అనే దానికన్నా అందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఫార్మర్స్. అండ్ ప్రత్యేకంగా ఒక 30 మంది ఎవరైతే అవార్డు గ్రహీతలు ఉన్నారో వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ చక్కటి కార్యక్రమం. నిన్నటి నుండి నేను విశాఖపట్నంలో ఉంటే మన వెంకటేశ్వర గారు మీరు ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్కి రావాలి అనుకుని చెప్పేసి అంటే ఖచ్చితంగా నేను వస్తాను. నేనే అనుకున్నాను, నేను ఏమైనా ఒక 5-10 మినిట్స్ లేట్ అయ్యానేమో అనుకున్నాను.
ఇంకా ఇంకా ప్రోగ్రామ్ అనేది వరకు నచ్చేటట్టుగా అనేటువంటి ఉంది. సో దీంట్లో రెండు కార్యక్రమాలు, ఒకటి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన, రెండోది ఈ మిద్దె తోట పురస్కారాల ఉత్సవం. అంటే నాకైతే నేను చదువుకున్నాను, బిఎస్సి అగ్రికల్చర్ చదువుకున్నాను, ఎంఎస్సి అగ్రికల్చర్ లాంగ్ బ్యాక్ ఎప్పుడో 2001లో మాస్టర్స్ అయిపోయింది. దాన్ని పూర్తిగా విడిచిపెట్టేశాను. నాకు దాని మీద పూర్తిగా అవగాహన మర్చిపోయాను కూడా. మళ్ళీ అడ్మినిస్ట్రేషన్లోకి వచ్చేసాను. అడ్మినిస్ట్రేషన్ నుండి మళ్ళీ ఇందాక అన్నట్టు ఎవరు వెంకటేశ్వర గారు చాలా తక్కువ మందికి ఆ చదువుకునేటువంటి చదువు ఇలా అడ్మినిస్ట్రేషన్తో పాటుగా ఈ టెక్నికల్ ఆస్పెక్ట్స్లో ఉపయోగపడుతుంది అనే విధంగా అలా నేను వచ్చిన ఒక డైరెక్టర్ అగ్రికల్చర్గా రావడం. మరి రఘోత్తమ్ రెడ్డి గారు ముందు నుండే అది వచ్చినప్పటి నుండి మళ్ళీ ఇప్పుడు చప్పట్లు కొట్టేంత వరకు మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో అనుకుంటున్నాను. సో నేను అంటే అది కమిషనర్ హార్టికల్చర్ అని చెప్పి ఉద్యానవన శాఖ అని ఒకటి సెపరేట్గా ఉంటుంది. సో అది ఇప్పుడు ఉన్న ఈ ఫ్రూట్స్, వెజిటబుల్స్, తర్వాత ఈ ప్లాంటేషన్ క్రాప్స్ అంతా హార్టికల్చర్ అనేటువంటి చూసుకుంటుంది. అయినా వ్యవసాయ శాఖ అనేటువంటి అంబ్రెల్లా లాంటి పెద్ద దాంట్లో నేను ఉంటాను. సో వ్యవసాయ శాఖ అనేటువంటి కన్నా ఉద్యాన శాఖ అనేటువంటి కొంచెం ఎక్కువగా హెల్ప్ చేయడానికి అవకాశం ఉంది. సో నేను అంతకు ముందు కూడా కలెక్టర్ విజయవాడ చేశాను. 2002 నుండి 2004 వరకు చేశాను. చేసేటప్పుడు కూడా కొంతమంది విజయవాడ నుండి కూడా ఐదుగురు ఆరుగురు వచ్చినట్టున్నారు. అప్పుడు కూడా నేను ఒక 2 మీటింగ్స్ అన్న పెట్టినట్టున్నాను. ఈ మిద్దె తోట అంటామా, మేడ తోట అంటామా, ఏది మిద్దె తోట ఫేమస్ అయింది కదా. మా ప్రాంతంలో మేడ అంటాం, ఈ ప్రాంతంలో మిద్దె అంటారు ఎక్కువ. ఓకే, బట్ మిద్దె తోట అనేది ఇప్పుడు ఈ మధ్యకాలంలో మిద్దె తోట అనే కన్నా ఇంకా మిద్దె అనేటువంటిది ఇప్పుడు ఎక్కువ మరీ 7 అంతస్తులు 10 అంతస్తులు దీంతో వచ్చేసాయి కాబట్టి బాల్కనీ తోట ఇంకా ఎక్కువ చేయాలేమో. ఓకే, ఇప్పుడు మరి ఇప్పుడు ఎంత రఘోత్తమ్ రెడ్డి గారు మిద్దె గురించి ఎంత పాపులర్ చేశారో బాల్కనీ గురించి ఎవరో ఒకరు పాపులర్ చేయాలి. ఓకే, బాల్కనీ గార్డెన్ టెర్రస్ ఎలా అయితే టెర్రస్ పైన గార్డెనింగ్ ఎలా చేస్తున్నామో బాల్కనీలో కూడా ఎలా చేయగలం. ఓకే, ఎందుకంటే మోర్ అండ్ మోర్ వచ్చాయి కదా బాల్కనీ గార్డెన్. అంటే పాతకాలంలో అయితే ప్రతి ఒక్కరికి కూడా పెరటి ఉండేది, పెరటి తోట చేసుకునేవాళ్ళం. సో ఆ పెరటి తోట అనేవాళ్ళము, లేకపోతే కిచెన్ గార్డెన్ అనేటువంటిది ఉండేది. వాట్ అది దాన్ని మెల్లమెల్లగా ఎవరు వాళ్ళు ఇండివిజువల్ హౌసెస్ అనేటువంటి వచ్చాయి. ఇండివిజువల్ హౌసెస్లో వచ్చే వాళ్ళందరూ కూడా మిద్దె చాలా బాగానే చేసుకోగలిగాం. ఎక్కువగా అంతకు ముందు ఈ కాలంలో చూసుకుంటే మిద్దె పైన ఉన్నవంతా కూడా రోజెస్, లేకపోతే ఒక క్రైసాంతిమమో, లేకపోతే మేరీగోల్డ్, ఇలా అన్ని రకాలు ఉండేవి. ఇప్పుడు మంచి పని ఏంటంటే ఇప్పుడు వెజిటబుల్స్ అనేటువంటి వస్తున్నాయి. ఒక అంతకు ముందు ఒక 30-40 సంవత్సరాలు చూసుకుంటే ఫ్లవర్స్ వచ్చేవి, ఇప్పుడు ఎక్కువగా వెజిటబుల్స్ అనేటువంటి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి టెర్రస్లో కన్నా బాల్కనీస్ ఏవైతే ఉన్నాయో, అంటే దానిని తెలుగులో మనం ఏమనాలి, ఒకసారి అనాలా అంతేనా? Balcony best. Okay, so balcony దాంట్లో గార్డెనింగ్ చేయాలంటే కొద్దిగా ఇంకా కొద్దిగా ఛాలెంజింగే. దాన్ని ఎలా చేయాలంటే దానిపైన మోర్ అండ్ మోర్ దీంట్లో చాలా మంది బాల్కనీలు చేసే వాళ్ళు కూడా ఉంటారు అంతే కదా. టెర్రస్ కాకుండా బాల్కనీ కూడా చేస్తున్నారు. గ్రేట్. అయితే ఇప్పుడు నేను అంతా కూడా మాట్లాడే కాన్సెప్ట్ ఏంటి, దాని ఉపయోగం ఏంటి అంతా కూడా మాట్లాడాక నేను దానిని ఇంపార్టెంట్ పాయింట్స్తో నేను చెప్పడం చాలా ఈజీనే అంతే కదా. దీన్ని ఒక హాబీ అంటాము, ఒక అభిరుచితో ఎక్కువ మంది చేసే వాళ్ళే ఉంటారనుకుంటాను అంతే కదా. ఎక్కువ మంది అభిరుచితో చేసే వాళ్ళే ఉంటారు. ఆ అభిరుచి అనేటువంటిది ఇది ఆరోగ్యంతో కూడుకున్నటువంటి అభిరుచి కదా. ఆరోగ్యంతో కూడుకున్నటువంటి అభిరుచితో పాటుగా ఇందాక పదము ఎవరు వెంకటేశ్వర గారు చేస్తూ అండ్ మన రెడ్డి గారు కూడా ఇది షేరింగ్ అండ్ కేరింగ్ మోర్ అంటే అది ఒక రకమైన లైక్ మైండెడ్ గ్రూప్ ఒకటి ఫామ్ అవుతుంది కదా. ఆ లైక్ మైండెడ్ గ్రూప్ అనేటువంటి ఫామ్ అయినాక ఆ కాలనీ ఉందనుకోండి, ఆ జనరల్గా మనకి కాలనీస్లో ఆర్డబ్ల్యూఏ కాన్సెప్ట్ అని ఒకటి ఉంటుంది. మొత్తం మాట్లాడాను, వాళ్ళు చాలా వాళ్ళ దగ్గర నుండి లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వచ్చింది. అప్పుడు నాకు మ్యాక్సిమం ఇప్పుడు అడిగినటువంటి రిక్వెస్ట్లు ఇలాంటివే ఉన్నాయి. సార్ మట్టి ఒకటి కష్టంగా ఉంది, మట్టి మీరు ఎలా ఇప్పిస్తారు, లోకల్ కార్పొరేషన్తో కానీ మున్సిపాలిటీతో కానీ ఏదైనా మాకు అది తక్కువలో ఇప్పించండి లేదా ఫ్రీగా ఇప్పించండి. ఎందుకంటే మేము ఇక్కడ ఆ స్పేస్ అనేటువంటిది ఉపయోగించుకుంటున్నాం, ఆరోగ్యంకి అన్నిటికీ ఉపయోగపడుతుంది కాబట్టి లేకపోతే లో తక్కువ కాస్ట్ సబ్సిడైజ్డ్గా ఏమైనా ఇప్పించండి, లేకపోతే అది ఒక మంచి ఒక రిక్వెస్ట్ అనేటువంటి చేశారు. తర్వాత సీడ్స్కి సంబంధించింది ఏమైనా హెల్ప్ చేయగలిగితే చేయండి అని, వర్మి కంపోస్ట్కి సంబంధించింది ఏదైనా చేయగలిగితే చేయండి అని కొంచెం వేరియస్ రిక్వెస్ట్. అన్ఫార్చునేట్లీ మనకి ఆర్కేవీవై అని కొంచెం చెప్పేసి కృషి వికాస్ యోజన, రాష్ట్రీయ కృషి వికాస్ యోజనలో అంతకుముందు ఒక 6,000 ఎంతో ఇచ్చేటప్పుడు దాంట్లో 3,000 ఎంతో సబ్సిడీగా ఇచ్చేవారు. అది ఇప్పుడే నేను వచ్చేటప్పుడు మాట్లాడుతున్నాను, ఆర్కేవీవై కింద ఏమైనా ఈ టెర్రస్ గార్డెన్కి ఒక 6,000 3,000 రూపాయలు మనము ఇవ్వడానికి ప్రొవిజన్ పెట్టుకోవచ్చా అంటే నెక్స్ట్ ఇయర్ మనం డిపిఆర్లో పెడతాము. ఆ డిపిఆర్లో పెట్టేటప్పుడు అదే అనుకున్నాం, మేజర్ సిటీస్లో ఒక అట్లీస్ట్ ఒక 5,000 మందికి ఒక 3,000 రూపాయలు అనేటువంటిది ఇవ్వగలిగాము అనుకున్నాను. అలా కొంత ఏదైనా డిపిఆర్ తయారు చేస్తే బాగుంటుంది అనుకుని చెప్పేసి సగం అంటే అంతకుముందు పాతది, ఎందుకంటే 3,000 అంటున్నా అంటే అంతకుముందు 6,000 ఉండేది కాబట్టి 3,000 అంటున్నాను. It's not ఇది అది 3,000, 2,500, 4,000 అనేసి ప్రపోజల్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఆర్టీవీ డిపిఆర్ ప్రపోజల్ చేసి పంపించాల్సిన బాధ్యత నాదే కాబట్టి, దో నేను అగ్రికల్చర్ అయినా హార్టికల్చర్కి సంబంధించిన ప్రపోజల్స్ కూడా నా దగ్గరికే వస్తాయి కాబట్టి, సో ఆ ప్రపోజల్స్ తయారు చేసి పంపిస్తే ఏదో విశాఖపట్నానికి, విజయవాడకి, అండ్ గుంటూరుకి, ఇటు కర్నూలుకి, అటు తిరుపతికి, అండ్ ఇంకొక సెకండ్ టైర్ సిటీస్ అనేసి కొన్ని ఉంటాయి, శ్రీకాకుళం, అలా ఈ హెడ్ క్వార్టర్స్ ఉంటాయి, Vizianagaram, then Rajahmundry, Kakinada, Eluru, like that. ఈ సిటీస్కి ఎంతమందిని బెనిఫిషరీస్ ఇవ్వచ్చు, మేజర్ సిటీస్కి ఎంతమందిని బెనిఫిషరీస్ వేసుకుంటే మొత్తం అంతా కలిసి ఒక 10-15 కోట్ల ఎంతో బడ్జెట్స్ పెట్టుకుంటే ఏమైనా ఉపయోగపడుతుందా అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రపోజల్ పెట్టాలని నిర్ణయం అయితే అనుకున్నాం. సో రఘువత్సవ రెడ్డి గారు అనుకుంటున్నాను. సో ఇక నేను ఎప్పుడు అంటే చదువుకున్నానే కానీ గార్డెనింగ్ అనేటువంటిది చేయలేదు. ఓకే, సో గార్డెనింగ్ చేస్తే నాకు గార్డెనింగ్ అనేది ఖచ్చితంగా మంచి ఎక్సర్సైజ్ కదా, చాలా చక్కటి ఎక్సర్సైజ్. మనకు మనంగా పండించుకొని దాంట్లో మజా ఎప్పుడు ఉంటుందంటే మనకు మనంగా పండించుకొని మనకు మనంగా వండుకొని మనకు మనంగా తింటే అప్పుడు దాంట్లో ఉన్న ఆనందం చాలా ఎక్కువ. అవునా లేదా? నేను అదే అనుకుంటాను. అంటే ఇప్పుడు సపోజ్ మనకి ఆమ్లెట్ ఎవరో ఒకరు అంటే అమ్మో లేకపోతే అదే అక్కో వేసి ఇచ్చి తినడానికి, మనమే సొంతంగా అనేటువంటిది ఆమ్లెట్ అనేటువంటిది వేసుకుని తినడానికి తేడా అనేటువంటిది మనకు మనంగా వేసుకుని తింటే సో ఖచ్చితంగా అది. సో వచ్చేస్తున్నారు సార్, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఓకే, వారికి కూడా అంటే వాళ్ళు కూడా ఆ ఇంట్రెస్ట్ తీసుకొని చేయడం కూడా గొప్ప విషయమే కదా, అవునా? సో ఆ ఇంట్రెస్ట్ తీసుకొని చేయడం దాంతో అంటే
సార్ వీళ్ళందరూ చేస్తున్నారంటే వెనకాల మేము.
జెంట్స్కే చేస్తున్నారు అనుకోని మళ్ళీ డిస్కషన్ జరుగుతుంది అంతే కదమ్మా, అంతే కదా. అంటే sharing and caring, sharing and caring. So great. So అది నేను ఒకటి రెండు మిద్దె తోటలు కూడా వద్దాం అనుకున్నాను, అదే కలెక్టర్గా ఉండేటప్పుడు వద్దాం అనుకున్నాను కానీ రాలేకపోయాను. బట్ ఇప్పుడైతే ఖచ్చితంగా నేను కొన్ని అయినా విజిట్ చేస్తాను, ఎలా చేస్తున్నాను అంటే దాంట్లో చేసేటప్పుడు ఏంటంటే కింద వాటర్ కిందకి వెళ్ళిపోయి మళ్ళీ ఎక్కడో దగ్గర ఆ గోడలకి కారుతున్న అటువంటి దాన్ని రాకుండా ఏం చేస్తున్నారు, ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అలాంటి కొన్ని పెస్ట్ మేనేజ్మెంట్ నేను కొంచెం అది నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ప్రతి స్టేజ్ లోకి అనేటువంటి వచ్చింది. మన దాంట్లో కూడా ఇటు విజయవాడ కానీ అటు విశాఖపట్నం కానీ మంచి దీంట్లో ఉంది. సో ఇంకా మోర్ అండ్ మోర్ అని అంటే ఆ పెద్ద సిటీసే కాదు, చిన్న చిన్న సిటీస్ లో కూడా రావాలనేటువంటి కోరుకున్నాం. మీకు పురస్కార రూపంలో ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయం రైతు నేస్తం తీసుకోవడం అనేటువంటి చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వెంకటేశ్వర గారు మిమ్మల్ని కూడా పిలవాలి. ఎప్పుడు రైతులు అనుకుని పండించేదే కాదు, మిద్దె పైన కూడా పండించే వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలనే ఒక చక్కటి నిర్ణయం, అదొక వెరీ గుడ్ డెసిషన్. సో ప్రభుత్వం చేయలేనిది మీరు చేసే అనేటువంటిది ఈ విధంగా అవార్డ్స్ అది కూడా రఘువంశ రెడ్డి గారు దానికి తగ్గ అతని పేరు మీద పెట్టడం మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు.